కథ: గ్రామ బావి. ఒకప్పుడు పచ్చని పంటలతో నిండిన చిన్న గ్రామంలో ఒకే ఒక బావి ఉండేది. ఆ బావి నుంచి గ్రామస్తులందరూ నీళ్లు తాగేవారు, పనులు చేసేవారు. ప్రతి ఉదయం గ్రామంలోని మహిళలు, పిల్లలు కుండలతో బావికి వచ్చి నీళ్లు తేవడం, మాట్లాడుకోవడం చేసేవాళ్ళు. ఆ బావి వాళ్ళకి జీవితానికి హృదయం లాంటిది. ఒక వేసవికాలంలో బావి నీరు ఎండిపోవడం మొదలయ్యింది. గ్రామస్తులు చాలా ఆందోళన చెందారు. నీరు లేకపోతే పంటలు ఎండిపోతాయి, జీవితం కష్టమవుతుంది. అప్పుడే ఒక వృద్ధుడు అన్నాడు, మనమంతా కలిసి పనిచేస్తే సమస్య పరిష్కారం అవుతుంది. మనం నది దగ్గర నుంచి కాలువని త్రవ్వి బావికి నీళ్లు తేవాలి. మొదట్లో కొందరు వెనుకంజ వేసినా తరువాత అందరూ ఒప్పుకున్నారు. పురుషులు, మహిళలు అందరూ కలిసి కష్టపడి కాలువని తవ్వడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత నది నీరు బావిలోకి రావడం ప్రారంభించింది. గ్రామస్తులు ఆనందంతో కేరింతలు కొట్టారు. పొలాలు మళ్ళీ పచ్చగా మారాయి. ఆ రోజు నుంచి వాళ్ళు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు. ఏ సమస్య అయినా, ఎంత పెద్దదైనా, మనమంతా కలిసి ఉంటే దాన్ని జయించవచ్చు.